జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం భాగవత పురాణంలో దశమ స్కందంలో పార్ట్ 6లో గోపాలురు గోకులం నుండి బృందావనానికి వెళ్ళుట, శ్రీకృష్ణుడు వత్సాసుర బకాసుర అనే రాక్షసులను వధించుట అను ఘట్టం గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు నేను చేసిన భాగవత పురాణం దశమ స్కందంలోని ఘట్టాలను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణుడి అల్లరిని ఆపేందుకు యశోద కృష్ణుణ్ణి రోలుకి కట్టగా కృష్ణుడు ఆ రోలును అక్కడ ఉన్న మద్ది చెట్ల మధ్యలోకి లాక్కుని వెళ్ళగా ఆ రెండు వృక్షములు కింద పడిపోయెను. పూర్వజన్మలో కుబేరుని కుమారులైన నలకూబర మణిగ్రీవులు శాప కారణంగా వృక్షములుగా మారగా శ్రీకృష్ణుడి స్పర్శ వలన వారికి శాప విమోచనం కలిగి తిరిగి వారి రూపాలను పొంది స్వర్గలోకమునకు వెళ్ళెను. వృక్షములు పడిన శబ్దం విని యశోదానందుడు కంగారు పడి కృష్ణుడి వద్దకు రాగా కృష్ణుడు ఆ రోలును లాక్కొని వృక్షముల వద్దకు వెళ్ళుట గమనించి ఆశ్చర్యపోయి భయమును పొందెను. పసిబాలుడైన కృష్ణుడు అంత పెద్ద వృక్షములను క్రింద పడవేయడం చూసి కృష్ణుడి యొక్క లీలలకు ఆశ్చర్యపడెను. చుట్టూ ఉన్న గోపాలురు గోపికలు కృష్ణుడి యొక్క లీలలకు మురిసిపోయెను. యశోద, రోహిణి కృష్ణుడు బలరాముడు చిలిపి పనులను చూసి ఎంతో ఆనందించేవారు. నందుడు చిన్ని కృష్ణుడిపై జరిగిన ఉపద్రవాలను గుర్తు తెచ్చుకుని బంధువులను పిలిచి సమావేశపరచెను. పూతన, శకటాసురుడు, వృత్తాసురుడు తమ గృహాలకు వచ్చి కలిగించిన ఉపద్రవములను కృష్ణుడు తిప్పికొట్టినప్పటికీ ఈ ప్రదేశంలో ఉండడం అంత శ్రేయస్సు కాదని భావించి నందుడు ఇతర బంధువులతో సహా ఇక్కడ కొంత దూరంలో ఉన్న బృందావనంకు వెళ్ళాలని నిశ్చయించుకొను. వజ్రభూమి అయిన బృందావనం పాడి పంటలతో వృక్షాలతో కలకలలాడుతూ ఉండడం వల్ల అక్కడ తమకు జీవనోపాధికి అనుకూలంగా భావించి వారందరూ బృందావనంకు వెళ్ళెను. బృందావనం సర్వకాలమునందు హాయిని కూర్చే చక్కని ప్రదేశం. యశోద, నందుడు, రోహిణి తమ పుత్రులతో చక్కని నివాసంను ఏర్పరచుకుని బృందావనంలో సంతోషంగా గడిపిరి. బాలురైన శ్రీకృష్ణుడు బలరాముడు బృందావనంలో యమునా నది తీరంలో గోవర్ధనగిరి వద్ద తమ మిత్రులతో పాటు ముద్దు ముద్దు మాటలతో ఆడుతూ పాడుతూ అందరికీ ముచ్చట కలిగించెను. కాలక్రమేణా వారిరువురు కౌమార దశకు చేరిరి. కృష్ణుడు బలరాముడు మిత్రులతో సహా గోవులను మేతకు తీసుకువెళ్ళి అక్కడ వేణుగానంను చేస్తూ ఉండగా గోవులకు గోపికలకు ఆనందం కలిగేది. ఇంతలో వత్సాసురుడు అనే ఒక రాక్షసుడు ఆవు రూపంలో మారి ఆవుల గుంపులో చేరడం కృష్ణుడు చూసి ఆ విషయంను బలరామునికి చెప్పెను. అప్పుడు కృష్ణుడు బలరాముడు గోవు రూపంలో ఉన్న రాక్షసుడిని గిరగిరా తిప్పి నేల మీద పడివేయగా ఆ రాక్షసుడు మరణించెను. ఆ దృశ్యంను చూసిన గోపాలురందరూ సంతోషంతో పుష్పవర్షాన్ని కురిపించెను. ఆ తరువాత మరొక రోజు గోవులను నీరు త్రాగించుట కొరకు జలాశయమునకు తీసుకువెళ్ళగా అక్కడ కృష్ణుడు బలరాములకు ఒక బలిష్టమైన భయంకరమైన ఒక ప్రాణి కనబడెను. అతడు బకాసురుడు అనే రాక్షసుడు. అతడు కొంగ రూపంలో అక్కడికి వచ్చి తన ముక్కుతో కృష్ణుణ్ణి పొడిచి ఎత్తుకుపోయేందుకు ప్రయత్నించగా కృష్ణుడు తన శక్తితో బకాసురుని ముక్కుపైన పిడికిలితో కొట్టగా అతడు కిందపడి మరణించెను. ఇదంతా చూసి గోపాలురు శ్రీకృష్ణుడి అద్భుత లీలలకు ఎంతగానో సంతోషించి శంఖములు పూరించెను. కృష్ణుడు బలరాముడు గోవులను తిరిగి తమ గృహమునకు వెళ్ళెను. కృష్ణుడు బలరాముడు సంహరించిన భయంకరమైన రాక్షసుని గురించి గోపాలురు యశోదానందులకు చెప్పగా వారు కూడా ఆశ్చర్యమును ఆనందమును పొందెను. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు భాగవత పురాణంలో దశమస్కందంలో ఘట్టాలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు వీడియోలు చూడాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నా లింకును క్లిక్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఈశ్వరి గుడిమెట్ల.